జై శ్రీరామ్. నేను Mounika Sunkara. GHMC ప్రచారం జోరుగా సాగుతుంది. నిన్న బండి సంజయ్ గారు పాత బస్తీలో సర్జికల్ స్ట్రైక్స్ చేస్తాము అని చెప్పారు. ఎందుకు? ఒకసారి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూద్దాం. ఆర్టీఐలో అప్లై చేస్తే మీకు ఇంటికి వచ్చేస్తుంది. 2005, 2006, 2014లో సుప్రీంకోర్టు ఏమని చెప్పిందో చూద్దాం. రోహింగ్యా ముస్లింలు భారత్లో గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారంగా దాదాపు 3 కోట్ల మంది ఉన్నారు అని చెప్పింది. గవర్నమెంట్ రికార్డ్ ప్రకారంగా 3 కోట్లు అంటే దాని మీద మనం ఒక 50% యాడ్ చేసుకోవచ్చు. అంటే కనీసం 5 నుంచి 6 కోట్ల మంది రోహింగ్యా ముస్లింలు భారత్లో ఉన్నారు అని దాని అర్థం. వీళ్ళు భారత్లోని ఓట్ బ్యాంక్లో కీలక పాత్ర వహిస్తున్నారు. సో మరి రోహింగ్యా ముస్లింలు ఎవరికి ఓటేస్తారు? బీజేపీకి ఓటేస్తారా లేదా ఎంఐఎంకి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఈ రోహింగ్యా ముస్లింలు హైదరాబాద్లో 30 నుంచి 40 వేల మంది ఉన్నారు. వీళ్ళు ఈ రోహింగ్యా ముస్లింలు మయన్మార్ నుండి తన్ని తరిమేయబడ్డారు. ఎందుకు? ఎందుకంటే రోహింగ్యా ముస్లింలు మయన్మార్ని పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాగా ఇస్లామిక్ స్టేట్ చేయాలని చూస్తున్నారు. హిందువుల్ని, బౌద్ధుల్ని ఊచకోత కోసి వారి పాపులేషన్ పెంచుకొని తద్వారా మయన్మార్ని బుద్ధిస్ట్ రాష్ట్రం నుండి ఇస్లామిక్ స్టేట్ చేయాలని సంకల్పిస్తే మయన్మార్ బౌద్ధులు వాళ్ళను తన్ని తరిమేశారు. అలా వాళ్ళు ఇల్లీగల్గా భారత్లోకి చొరబడ్డారు. కొందరు రాష్ట్ర విద్రోహ రాజకీయ నాయకులకు వీళ్ళు ఓట్ బ్యాంక్. జీహెచ్ఎంసీలో రోహింగ్యాల ఓట్ బ్యాంక్ చాలా కీలకం. వీళ్ళు బీజేపీకి ఓటేస్తారా లేక ఎంఐఎంకి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. దేశ రక్షణకు విఘాతం కలిగించే అక్రమంగా చొరబడ్డ ఈ రోహింగ్యా ముస్లింలను సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా తిరిగి తన్ని తరిమేయాలి అని చూస్తున్నది భారతీయ జనతా పార్టీ. మరి మీరు దేశ రక్షణకు మద్దతుగా ఉంటారా లేక మీరు 100 కోట్లు కదా, మేము 25 కోట్లు కదా, ఒక్కసారి పోలీసులను పక్కన పెడితే ఎవరు ఎవరిని ఏం చేయగలరో చూద్దాం అని అన్న దేశద్రోహులకు మద్దతు ఇస్తారా? మత విద్వేషాలు రెచ్చగొట్టే ఎంఐఎం పార్టీకి ఓటు వేయమండి, మేము టీఆర్ఎస్కి ఓటేస్తాము అనేది ఎంత మూర్ఖత్వం అంటే, మేము మంచినీళ్ళు తాగమండి ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతాము అనడం ఎంత మూర్ఖత్వమో ఇది కూడా అంతే మూర్ఖత్వం. ఎందుకంటే ఎంఐఎం టీఆర్ఎస్ ఒక కలిసి ఉన్న పార్టీ. కౌరవులకు పాండవులతో యుద్ధం చేసే ధైర్యం భీష్ముడిని చూసి వచ్చింది. ఇక్కడ భీష్ముడు మన దొర. దొర పేట్రియాటిజంని మనం ప్రశ్నించాల్సిన అవసరం లేదు, కానీ దొరశక్తి. సో ఎవరు ఎవరికి మద్దతు ఇస్తున్నారు, ఎవరు ఎవరికి తోడుగా ఉన్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. దేశం పట్ల, ధర్మం పట్ల మీకున్న బాధ్యతను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కేవలం ప్రాంతం మాత్రమే మీది కాదు, దేశం కూడా మనది. ఒక హిందూగా ఆలోచించు, ఒక తెలంగాణ వాడిలాగా ఆలోచించకు. ఎంఐఎంకి బీజేపీతో పోటీ పడేంత సత్తా లేదు, కానీ సెక్యులర్ పార్టీలు, సెక్యులర్ హిందువులు మద్దతిస్తే ఎంఐఎం బీజేపీని ఓడించగలదు. సో మీరు సెక్యులర్ హిందువులుగా సెక్యులర్ పార్టీకి ఓటేస్తే నిజమైన హిందుత్వం అనేది నాశనం అయిపోతుంది. నిజమైన హిందుత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే దేశాన్ని, ధర్మాన్ని కాపాడగలదు. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చినప్పుడు ఢిల్లీలో జరిగిన అల్లర్లు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. కాశ్మీర్లో హిందూ పండితులు పలాయనమైన పరిస్థితిని ఒక్కసారి గుర్తు చేసుకోండి.
హైదరాబాద్ నుంచి పలాయనం అయిపోయి ఊర్లో ఊరుంది కదా, పొలం ఉంది కదా అని ఆలోచించడం కాదు. కశ్మీర్లో జరిగిన సంఘటనను ఒక్కసారి గుర్తు చేసుకోండి. కశ్మీర్లోని హిందువులు వాళ్ళ దేశంలోనే వాళ్ళు రెఫ్యూజీలుగా అయ్యారు. హైదరాబాద్లోని హిందువులు మళ్ళీ అలా రెఫ్యూజీలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. హైదరాబాద్ నుంచి వెళ్తే ఏంటి, మన ఊర్లో మనకి ఇల్లుంది కదా అని ఆలోచించకండి. అంత మూర్ఖత్వంగా ఆలోచించకండి. కీడెంచి మేలెంచడం అనేది బెటర్, ఆల్వేస్ బెటర్. రోహింగ్యా ముస్లింల వల్ల హైదరాబాద్కి ప్రమాదం పొంచి ఉంది. హిందువులందరూ ఐక్యం అవ్వాలి, హిందూ ఐక్యతను చాటాలి. Vote wisely. జై హింద్.